Hello friends, good morning. ఈరోజైతే కొద్దిగా దోశల పిండి ఉంటే దాంట్లో గోధుమ పిండి కలిపేసి చిన్న చిన్న పునుకుల కింద వేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నానండి. ఎందుకంటే అది ఒకటో రెండో దోశల కంటే ఎక్కువ అవ్వవు, మళ్ళీ బయట నుంచి తీసుకురావాలంటే ఎందుకులే అని చెప్పేసి గోధుమ పిండి ఇంట్లో అది కూడా కొంచెమే ఉంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కలిపేసి పక్కన పెట్టుకుని ఉల్లిపాయలు కొద్దిగా జీలకర్ర కలిపేస్తాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసినా కూడా మా వాళ్ళు తినరు, చిన్న చిన్న బజ్జీల కింద వేస్తానన్నమాట. సో కలిపేసి పక్కన పెట్టుకుని ఇంకా వంటకి అయితే సర్దుకోవాలి. కొంచెం వాటర్ వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెడతాను. బాగా పలుచగా కాదు, నార్మల్గా. మరీ గట్టిగా కలుపుకుంటే పునుకులు పేలుతాయండి. ఆల్రెడీ మనకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది. ఒకసారి ఇది ఇడ్లీ పిండిలోనే, అది ఇడ్లీ పిండి కాదు, ఇలాగ దోశల పిండిలోనే మైదా పిండి కలిపేసి పునుకులు వేసాను అనమాట. గట్టిగా కలిపినట్టున్నాను, తెలియలేదు. పట టపాసులాగా టపా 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 పేలి కన్ను దగ్గర పడింది, పక్కన పడింది. కన్ను దగ్గర మొహం మీద కూడా ఆయిల్ పడ్డాయి అనమాట. ఇంకా అప్పటి నుంచి నాకు భయం, ఈ పునుకులు వేయాలంటే కొంచెం పలుచకైనా పర్లేదు కానీ ఇంకా ఇది రెస్టారెంట్ కాదు కదా కరెక్ట్గా రావడానికి, ఇంట్లోనే కదా అని చెప్పేసి నేను అప్పటి నుంచి కొంచెం పలుచగా కలుపుతానమాట. ఇంకా నాలుగు పొయ్యిల మీద నాలుగు పెట్టేశానండి, ఫటాఫట్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి. ఆయిల్ హీట్ అవుతుంది, పక్కన రైస్ పెట్టాను. ఇక టీ, ఒకవైపు ఏమో క్యారెట్ ఫ్రై చేద్దామని రెడీ చేసి పెట్టాను. క్యారెట్లు అన్నీ కూడా గీకేసి పెట్టుకున్నాను. తురుము అన్నమాట, క్యారెట్ తురుము. క్యారెట్ తురుము కోసం రెడీ చేసి పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు టీ పౌడర్, రెండు టేబుల్ స్పూన్లు షుగర్. నేను నైట్ ఒక బ్లౌజు సగం కుట్టానండి, మోడల్ బ్లౌజు, అది ఇప్పుడు కుట్టాలి. వెనకాల కట్ వర్క్ అనమాట, డిజైన్ వచ్చింది కట్ వర్క్. కొంచెం పాలు తీసేసి బయట పెడతాను. అంతలోపు కొంచెం చల్లదనం తగ్గితే అప్పుడు వేడి చేయొచ్చు. డైరెక్ట్గా స్టవ్ మీద తీసి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఫ్రిడ్జ్లో తీసి స్టవ్ మీద పెట్టకూడదంట. కొంచెం కొంచెం అనేది తగ్గాలంట. సో ఇంకా ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నానండి సన్నగా, దీంట్లో పెట్టేసుకుని బాగా కలిపేస్తాను. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాయి, మరి పెద్ద పెద్ద ఉల్లిపాయలు కాదు. కొంచెం తినే సోడా వేస్తాను. తినే సోడా వేసేసి బాగా కలిపేస్తాను. కొద్దిగా జీలకర్ర, ఇలాగ బాగా పిసికేస్తే అందులో కలిసిపోతాయి. సన్నగానే కోసాను స్లైసెస్ కింద. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే పేలవు, లేకపోతే మొహం మీద పేలుతాయి. కొద్దిగా పర్లేదండి వాయిస్ అనేది, ఇంకా రేపటికల్లా మొత్తం సెట్ అయిపోతుంది. ఒక్కరోజు బాధపడ్డాను, ఇంకా రెండో రోజు మూడో రోజు పర్లేదు, ఇంక ఈరోజు ఓకే. ఇంకా రేపటి నుంచి ఇంకా బాగా సెట్ అయిపోతుంది.
మొన్నటి వరకు గొంతు నొప్పి ఉండేది, అది కూడా తగ్గిపోయింది. వాటర్ తాగపోవటం వల్ల హీట్ చేసిందనమాట. పనిలో పడి కొద్దిగా వాటర్ తగ్గించాను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి తాగడం, మళ్ళీ మర్చిపోతాను. ఒక బాటిల్ పక్కన పెట్టుకుంటే మనకి గుర్తుంటుంది. దీంట్లో కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు ఇంకా చాలా వేసుకోవచ్చు. ఇంకా ఏం వేసుకున్నా మా వాళ్ళు తినరు కాబట్టి వేయట్లేదు. ఇప్పుడు చిన్న చిన్న పునుకుల కింద వేసేస్తాను. పలచగా కొద్దిగా పలచగానే కలిపానులేండి, చెప్పాను కదా పేలిపోతాయని భయం అని. చిన్న చిన్న పునుకులు వేస్తే అంటే ఇది ఒక రకమైన పకోడీల టైప్ అనమాట. లైట్గా, మరీ బజ్జీలు కాదు అలా అని చెప్పేసి పకోడీలు కాదు, స్ట్రక్చర్ అనేది అటు ఇటుగా అయ్యింది. కొంచెం పలుచగా కలుపుకుంటే పకోడీలా వచ్చును, కొద్దిగా గట్టి కలుపుకుంటే రౌండ్గా వచ్చును, కానీ అటు ఇటు కాకుండా అయింది. ఏదైనా సరే ఇంట్లో ఏది వేసినా కూడా తింటారు ఇష్టంగానే. మరి వంకలు పెట్టే టైప్ కాదు. ఎవరైనా చుట్టాలు వస్తేనే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే మళ్ళీ మనం పాపులర్ అయిపోతాం ఇలా వండి పెడితే చుట్టాల దగ్గర, ఇలా వండింది అలా వండింది అని చెప్పేసి పాపులారిటీ పెరిగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా షేప్లు అనేవి కరెక్ట్గా వచ్చేటట్టు వేస్తాను. ఇంకా ఇంట్లో అయితే ఇంకా టేస్ట్ బాగుంటే చాలు కదా, ఆ స్ట్రక్చర్ ఎలా ఉన్నా పర్లేదని చెప్పేసి ఇలా చేస్తానన్నమాట. కొద్దిగా మొత్తం కూడా ఉడికిన తర్వాత చిన్న దాని మీద పెట్టి చిన్న ఫ్లేమ్ మీద పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మెత్తగానే ఉంటాయండి, మరీ రాళ్ళలా ఉండవు, పర్లేదు బాగానే ఉంటాయి, తినేటట్టే ఉంటాయిలేండి. ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చాను దానికి, సో అందుకనే కొద్దిగా ఉబ్బిని చూసారా. అంతలోపు నేనైతే క్యారెట్ గీకేసుకుని పక్కన పెట్టుకుంటా. పాలు కూడా వేడి చేసుకోవాలి, బయట పాలు తెచ్చాను. ఆన్లైన్లో బుక్ చేసుకుంటామండి, వాళ్ళే వచ్చి వేస్తారనమాట. ఇదిగో ఇది ఇలా కలిపేసుకోవాలి, కలర్ రావాలి. గోధుమ పిండి కదా, కొంచెం టైం పడుతుంది. మంచిది గోధుమ పిండే మంచిదండి పిల్లలకి. ఈ మైదా పిండి ఏంటంటే కడుపు నొప్పి వస్తుంది. మైదా పిండి తింటే పిల్లలకి మంచిది కాదు. అందుకు నేను నూడిల్స్లు కానీ ఇంకా మ్యాగీలు కానీ పాస్తాలు నేను చెప్పాను కదా, పాస్తాలు ఒకటి కానీ అస్సలు ప్రిఫర్ చేయను అనమాట. అది తినకపోయినా పర్లేదు కానీ అవి పెట్టారంటే మాత్రం పిల్లలకి కడుపు నొప్పి, అదొక రకమైన కడుపు నొప్పి వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి తెలీదు ఏ నొప్పో. సో అందుకని చెప్పేసి నేను పెట్టను పిల్లలకి. ఇప్పుడు క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకుని దాంట్లో తాలింపు సంబంధించినవన్నీ వేసేసుకుంటాను.
మినపప్పు వేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటున్నారండి ఆ ఫ్లేవర్కి. శనగపప్పు కన్నా మినపప్పు ఇష్టంగా తింటున్నారు, ఎందుకంటే అది కొంచెం గోల్డ్ కలర్ రాగానే ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. నేను మొన్న పులిహోర కూడా చేస్తే రాత్రైనా మిగిలితే పులిహోర చేశాను, భలే కమ్మగా ఉంది. ఇది కొద్దిగా పొట్టు మినపప్పు కూడా బాగుంటుంది, అది లేదు. ఇది ఎలాగో మన ఇడ్లీలోకి దోశలోకి వాడేది కదా, అందుకని చెప్పేసి ఇది వేసానమాట. చాలా బాగుంది స్మెల్ అనేది, మంచి స్మెల్ వచ్చింది ఫ్రై అయిన తర్వాత. ఇది బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేస్తాను. పచ్చిమిరపకాయలు ఏం వేయను, కారం వేస్తాను అంతే. మళ్ళీ పిల్లలు తింటారో లేదో కదా. తురుము పెట్టుకున్నానండి, పొద్దున లేవగానే ఇదే పని. కొద్దిగా కరివేపాకు వేసేసుకుని ఇంకో ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ క్యారెట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకుంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే కొద్ది కారం వేసేసుకోవాలి తర్వాత లాస్ట్లో. టైం పడుతుంది దీనికి, ఫ్రైకి టైం పడుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే చిన్న మంట మీద చేయాలి కదా అందుకుని. సో ఇక్కడ బజ్జీలు కూడా అయిపోతున్నాయండి. ఇంకా కొద్ది కలర్ రావాలి, ఇంకా కలర్ వచ్చినాయి అంటే బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండాలి. కొన్ని తీసేస్తానండి, ఇంకొక వాయి అవుతుంది. వాయం ఏమవ్వదు కానీ నాలుగు ఐదు అవుతాయి. ఒక నాలుగు ఐదు అవుతాయి. అవి వేసేసి పక్కన పెట్టేస్తే నాకు టిఫిన్ పని కూడా అయిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రై కూడా ఉంది కదా, చిన్న మంట మీద కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది మనకి తురుము కదా, అందుకుని కలుపుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు. ఇలా మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి ఇలాగా. చూడండి కలర్ మారింది చూసారా, orange colour, light orange colour వచ్చింది చూసారా, డార్క్ ఆరెంజ్ ఉండేది. మనకి క్యారెట్ స్వీట్ కూడా ఇలాగే చేస్తారనుకుంటా కదా, కానీ గాజర్ హల్వా అంటే పొడుగ్గా పింక్ కలర్లో ఉంటుంది, ఆ ఆ క్యారెట్లు అనుకుంటా. ఈ క్యారెట్లో ఆ క్యారెట్లో ఐడియా లేదు. చాలామంది చెప్పారు పొడుగ్గా సన్నగా ఉంటాయి కదా ఆ క్యారెట్లతోటి హల్వా చేస్తేనే బాగుంటుంది అంటారు క్యారెట్ స్వీట్. స్వీట్లు చేద్దామంటే చిన్నోడితోటి ప్రాబ్లం అండి, ఆయనకి పడదనమాట స్వీట్, కఫ్ అది ఫామ్ అయిపోతుంది మొత్తం కూడాని. అందుకని చెప్పేసి స్వీట్లు నేను చేయను. ఇష్టంగానే తింటారు పిల్లలు కానీ స్వీట్ చేయను.
తర్వాత సింకులో సామాన్లు ఉన్నాయి, అవన్నీ తోమేసుకోవాలి. ఇంకా మొత్తాన్ని ఫైనల్గా ఇంకా వంట పని అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి పిల్లలకి స్నానాలు చేయించేసి టిఫిన్ పెట్టేసి నేను కూడా స్నానం చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. నిన్న కుట్టిన బ్లౌజ్ అనమాట ఇది, డైలీ వేర్ మీద శారీ మీదదే. అయితే యాక్చువల్గా అయితే నేను పైపింగ్ వేసేదాన్ని, ఇదంతా గ్రాండ్ శారీ కాదండి. ఇప్పుడు నేను పైపింగ్ వేసాను అనుకోండి, పైపింగ్ వేయమని చెప్పింది కట్ వర్క్ దగ్గర. నేను అన్నాను అనమాట, ఇది డైలీ వేర్ శారీలా ఉంది, నువ్వు అంతంత రేట్ పెట్టి కూడా వేయించుకుంటాం అనవసరం. ఎందుకంటే నేను ఇప్పుడు ఖచ్చితంగా మనీ అనేది ఎక్కువ ఛార్జ్ చేస్తాను కదా పైపింగ్ వేస్తే, అంతెందుకు అని అన్నాను అనమాట. సరే వద్దని చెప్పింది అనమాట. అలాగా మనం కూడా సజెషన్ ఇవ్వాలండి, వాళ్ళకి తెలీదు దీనికి అంత పెట్టక్కర్లేదు అనమాట. నేను జస్ట్ నెక్ దగ్గర పైపింగ్ వేస్తాను, ఇంకా కట్ట దగ్గర వేయను. కొంచెం మంచి శారీలకి వేసుకుంటే లుక్ బాగుంటుంది, కానీ ఇది డైలీ వేర్ శారీస్ కూడా అంతంత అంటే వేస్ట్. బాగా పలుచగా ఉందండి, మనం కట్ వర్క్ ఇచ్చినా కూడా మనకంత లుక్ కూడా రాదనమాట. ఈ క్లాత్కి క్లాత్ని బట్టి డిజైన్ పెట్టుకోవాలి. అమ్మాయి ఓవర్ డిప్ పెట్టమంది, పెట్టాను. ఇంకో కట్ వర్క్ నిన్న కుట్టాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టాలి, వెనకాల పార్ట్ కుట్టేసి ఊరుకున్నాను, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టాలి. ఇది హ్యాండ్స్. ఇప్పుడు ఇవన్నీ కూడా ఐరన్ చేసేసి పెట్టుకుంటాను గమ్ముతోటి. గమ్ పెట్టేసుకుంటే తొందరగా పని అయిపోతుంది. ఇప్పుడు మిషన్ ఎక్కాలి, గమ్ పెట్టేసుకుని మిషన్ ఎక్కేసి కుట్టేస్తే అయిపోతుంది. ఇంకొకటి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఉంది, అది కూడా. ఈ గమ్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ గమ్ అండి, కుందన్స్ అది అన్నమాట. అప్పుడప్పుడు లోపల గాలి వెళ్ళిపోయి ఇరుక్కుపోతూ ఉంటుంది. మన పిన్నితోటి లోపల ఓపెన్ చేస్తే గమ్ అనేది బయటకు వస్తుంది, లేకపోతే లోపల ఉన్న గమ్ము బయటకు రాదనమాట. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ రెడీ అయిపోయింది, హ్యాండ్స్ బార్డర్ ఉంది, తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కోసం, ఫ్రంట్ ఓపెను, బ్యాక్ వచ్చేసి ఆ డిజైన్ కావాలంట. ఇలా గమ్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటామే. నేను సిల్క్ ఆప్షన్ సెలెక్ట్ చేశానండి, మళ్ళీ బై మిస్టేక్లో మీరు వేరే ఆప్షన్ సెలెక్ట్ చేశారంటే కాలిపోతుంది. బాగా పలుచగా ఉంది, సిల్క్ అనమాట, తక్కువ హీట్ ఉంటుంది బాగా. సో ఇది అయిపోయిన తర్వాత మొత్తం కట్ చేసి రెడీ చేసుకుని మిషన్ మీదకి వెళ్ళిపోతే కుట్టేసుకోవచ్చు.
ఇదంతా పక్కన పెట్టేస్తాను. సో ఇప్పుడైతే ఇది కుట్టాలండి. ఇంకా చాలా ఉన్నాయి బ్లౌజులు. ప్రజెంట్ అయితే పీకల మీదకి వచ్చింది మాత్రం ఈ బ్లౌజ్ ఒకటే. నిన్న కుట్టేశాను చాలా మటుకి. అంటే నిన్న ఎక్కువ రోజుకి రెండే అవుతాయండి. చాలామంది అడుగుతున్నారు కదా, రెండే బ్లౌజులు అవుతాయి. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి కదా హాలిడేస్ వాళ్ళకి. పైగా మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, స్టిచ్చింగ్ ఛానల్, వ్లాగ్ ఛానల్ కాదు, స్టిచ్చింగ్ ఛానల్ ఉంది. మన వాళ్ళకి ఏదో ఒకటి పోస్ట్ చేస్తూ ఉండాలి, టిప్స్ అవన్నీ కూడా. అందుకే ఎక్కువ బ్లౌజులు అవ్వవు అనమాట. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే, ఇలా నీట్గా ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అంతే, ఇంకేమీ లేదు. ఇక్కడ కూడా అంతే, ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనం తొందరగా ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది. దారం అవన్నీ రెడీగానే ఉన్నాయి. నేను నైట్ కుట్టాను కదా, ఇంకా ఎక్కువసేపు కుట్టలేదులేండి, ఎందుకంటే అప్పుడే రెండు రోజులు లేట్గా కుడుతున్నాను, లేట్గా పడుకుంటున్నానని. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.